మంచిది, చాలా సంతోషం. 2024 మొదటి దినాల్లో కూడా మనందరూ ఇలా ఒకరినొకరు కలుసుకొని మాట్లాడుకొని విష్ చేసుకొని ఎన్నో శుభ ఆకాంక్షలు తెలియజేసుకున్నాం. ఇప్పుడు కూడా మీరు రాత్రి 12 గంటల నుంచి మొదలైంది కదా మీ ఫోన్లకి, వాట్సాప్లో నిండిపోతున్నాయండి, వేల మెసేజ్లు ఉంటున్నాయి వాట్సాప్లో చూడకపోతుంటే. ఎందుకంటే విషెస్ అది తెలియచేయడం మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఘనతగా భావిస్తాం. నిజమే, మనకి ఎవరైనా ఒకళ్ళు మన కోసం మంచి కోరుతూ మనకు పంపిస్తే అది ఓపెన్ చేసి దాన్ని చూసి తిరిగి మళ్ళీ వాళ్ళకి మనం అదే విష్ని తెలియజేయడంలో ఒక పాజిటివ్ వైబ్ ఉంది. మీరు గమనించండి, ఈ సంవత్సరాంతంలోనూ సంవత్సరం మొదటి ప్రారంభపు దినాల్లోనూ కూడా పాజిటివ్ వైబ్స్తో ఉంటారు జనాలు. అయితే ఎంత పాజిటివ్ వైబ్స్తో అయితే ఉంటున్నారో అంత శాశ్వతంగా ఉండట్లేదు, తాత్కాలికం అయిపోతుంది. మీరు గమనించండి, మునుపటి రోజుల కంటే ఇప్పటి రోజులు మీరు చూస్తే మనిషి వాస్తవిక ప్రపంచంలో ఉండేది తక్కువైపోయింది. సోషల్ మీడియాలోనూ నెక్స్ట్ ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళతోనూ మాట్లాడేది, ఆ సంబంధాలలో ఉండేది ఎక్కువైపోయింది. వాస్తవిక ప్రపంచంలో తక్కువ ఉంటున్నాడు మనిషి. అంటే దీన్ని బట్టి సర్వేలు తేల్చి చెప్పింది ఏంటంటే మనుషులు ఎక్కువగా నెగిటివ్ థింకింగ్తో, నెగిటివ్ థాట్స్ తోటే బాధపడుతున్నారు. ఎక్కడ చూసినా నెగిటివిటీ, ప్రతిదాన్ని సద్భావనతో చూసే మనసు రావట్లే. ఏది చూసినా, ఏ ఫోటో చూసినా, ఏ మాటలు విన్నా, ఎవరు ఏం మాట్లాడుతున్నా, చివరికి మొహం వంక కూడా చూడకపోయినా దాన్ని నెగిటివ్గానే చూసుకునే, నెగిటివ్గానే తీసుకునేటటువంటి మనస్తత్వాలు పెరిగిపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో మరి చర్చ్కి వచ్చాం మనం, వాక్యం నేర్చుకుంటున్నాం, దేవుని ముందు నిలబడ్డాం, మరి మనల్ని మనం పరీక్షించుకోద్దాం. ఆలోచించండి, బైబిల్లో ఉన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, క్రిస్టియానిటీలో ఉన్న బ్యూటీ ఏంటంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్. ఏంటండి ఇది? క్రిస్టియానిటీలో మాత్రమే మీకు కనిపిస్తుంది సెల్ఫ్ ఎగ్జామినేషన్. నిజంగా బ్యూటీ అండి అది, క్రిస్టియానిటీకి ఒక అందం అది, అది లేకపోతే ఊహించుకోలేం. సెల్ఫ్ ఎగ్జామినేషన్ మీకు గుర్తుంది అనుకుంటున్నాను. ఒక 2 years క్రితం నేను ఒక 25 నిమిషాలలో 25 ప్రశ్నల భాగాన్ని ఒకటి మీ ముందు వివరించి చెప్పాను. ఎంతమంది విన్నారు? Very good.
25 నిమిషాల్లో 25 ప్రశ్నలు. అది కూడా జనవరి 1 రోజున ఇక్కడ నిలబడి చెప్పాను. ఒకవేళ మీరు ఎవరైనా వినకపోతే ఉంటుంది చూడండి, KANTHI KALA OFFICIAL ఛానల్లో నేను సుమారు 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవాలి. మరి అది ఆర్ స్టాన్లీ గారని ఒక మంచి ఆథర్, ఒక మంచి రచయిత, క్రైస్తవ పాండిత్యముని గూర్చి ఎంతో జ్ఞానాన్ని అభ్యసించి ఎంతోమందికి దాన్ని పంచిపెట్టి కేవలం మాటల్లోనే కాదు చేతల్లో కూడా చూపించిన ఒక మంచి వక్త, ఒక మంచి దైవజనుడు. ఆయన తయారు చేసిన ఒక 25 క్వశ్చన్స్ చాలా పాపులర్ అయినాయి క్రిస్టియానిటీలో. అయితే వాటికి సీక్వెల్గా వచ్చిన మరొక 5 ప్రశ్నలు. ఇది 2025 కాబట్టి ఈ 2025లో ఒక 5 ప్రశ్నల్ని నేను ఈరోజు మీకు ప్రసంగం చెప్పాలనుకోవట్లే. రాత్రి నేను చెప్పాలన్నది చాలా చెప్పాను. కాలాన్ని దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు. భక్తుల విషయంలో, జనాంగాల విషయంలో కాలాన్ని పరిగణలోకి తీసుకున్నాడు. మనకు కూడా దేవుడు కాలాన్ని ఇస్తూ మన కాలాన్ని మనం ఎలాగా సద్వినియోగం ఆరు దుర్వినియోగం చేస్తున్నాము అనేది పరిగణలోకి తీసుకుంటాడు. ఇది కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి అర్థం చేసుకోవాల్సింది. సరే, ఈరోజు ఒక 5 ప్రశ్నలు నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. 5 ప్రశ్నలు చాలా తొందరలోనే నేను ముగిస్తాను. ఇక సమయం అవుతుంది కాబట్టి అన్నయ్యకి సమయం ఇవ్వాలి కాబట్టి. నా మొట్టమొదటి ప్రశ్న, ఎవరైనా రాసుకోవాలి అని అనుకున్నా కూడా రాసుకోండి. ఈ 5 ప్రశ్నలలో 2025ని మనం ముందుకు తీసుకెళ్దాం, లేదా 5 ప్రశ్నలతో 2024ను మనం సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుందాం. ఈ 5 ప్రశ్నలతో 2024లో మనం ఎట్లా ఉన్నాం, దేవుని యొక్క దృష్టికోణంలో మనం ఆలోచించగలిగామా, దేవుని దృష్టికి మనం ఏ విధంగా కనబడుతున్నాం అనే ఒక సెల్ఫ్ ఎగ్జామినేషన్, ఆత్మ పరిశీలన. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నిన్ను గూర్చి నీవే జాగ్రత్త పడుము అంటున్నాడు. నెక్స్ట్, ఒకడు చేయునది, ఒకడు చేసే పని తానే మొదట పరీక్షించి చూచుకొనవలెను అని చెప్తున్నాడు. అంటే పక్కవాడి గురించి తర్వాత ఆలోచిద్ది, కానీ ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం. అందులో భాగంగానే ఒక 5 క్వశ్చన్స్. మొదటి ప్రశ్న, దేవుడు చెప్పిన ఫలింపులో ఈ 2024లో దేవుడు చెప్పిన ఫలింపులో నేను ఎక్కడున్నాను? నేను వివరిస్తాను, దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ 2024లో దేవుడు చెప్పిన ఫలింపులో నేను ఎక్కడున్నాను అనే క్వశ్చన్ వేసుకుంటే, దేవుడు చెప్పిన ఫలింపు ఎక్కడ మొదలైంది? ఈ ఫలింపు ఆదామవ్వల దగ్గర మొదలైంది. ఆదామవ్వలను పిలిచి ఆది దంపతులను చేసి దేవుడు ఏమని చెప్పాడు వాళ్ళకి? మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి. ఏ ఫలింపు వాళ్ళకి ఇచ్చిన ఫలింపు?
కేవలం పిల్లలుగానే ఫలింపేనా? లేదా ఆదాం అవ్వలకి దేవుడిచ్చినటువంటి ఆ ఫలింపు ఆ భార్య భర్తలకు అక్కడి వరకే ఆగిపోయిందా? నెక్స్ట్ జనరేషన్స్ కూడా అది ఏ విధంగా అప్లై అవుతుంది? ఫలింపు ఏ విధమైన ఫలింపో తెలుసా? నువ్వు ఆర్థికంగా ఫలించాలి, నువ్వు ఎమోషనల్గా ఫలించాలి, నువ్వు ఎథికల్గా ఫలించాలి, నువ్వు మనిషిగా ఫలించాలి. చాలాసార్లు మనం మాట అంటాం, బొబ్బా చెట్లాగా ఎదిగావు, వయసు మాత్రం వచ్చింది, మనిషి ఎదగలేదు. ఆ మాట నిజంగా చాలా వాస్తవం కొందరి విషయంలో. ఏళ్ళు వస్తాయి తప్ప మనిషి మనిషిగా ఎదగలేదు, ఫలింపు రావట్లేదు. అన్ని రంగాలలోనూ ఫలించాలని దేవుడు అద్భుతమైన ప్రణాళిక ఇచ్చాడు. ఈరోజు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మనం ఈరోజు చూసే ఈ కెమెరాస్ కానీ, స్క్రీన్లు కానీ, సెల్ ఫోన్స్ కానీ, పెట్టుకునే స్మార్ట్ వాచెస్, మనం చూస్తున్నటువంటి అధునాతనమైన టెక్నాలజీ, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిలోంచి వచ్చింది ఇది? వెరీ గుడ్, మనిషిలోంచి వచ్చింది. మనిషికి ఎక్కడి నుంచి వచ్చింది? మనిషికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎస్, దేవుడు క్రియేటర్. ఎవరైనా క్రియేటర్. క్రియేటర్లో ఉన్నదేంటి? క్రియేటివిటీ. క్రియేటర్లోంచి వచ్చిన మనలో కూడా ఉన్నదేంటి? ఎస్, క్రియేటివిటీ. ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న వందల మందిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, అవునా కాదా? ఖచ్చితంగా. నాకేమి రాదండి అని రెండు చేతులు పైకెత్తుతున్నారంటే ఒట్టి అబద్ధం, ఒట్టి అబద్ధం. చాలామంది పాటలు పాడతారు, కానీ కొంతమంది బాత్రూమ్ సింగర్లుగానే ఉండిపోతారు. కొంతమంది పాటలు పాడతారు, ఎవరైనా విన్నా వినకపోయినా నువ్వు వినాలంటే నేను పాడాలంతే అనే ఒక ధైర్యం చేసి నిలబడి పాడేస్తారు. ఆ తర్వాత అలా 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 అయిపోతుంది. మా వినయ్ ఉన్నాడు కదా, మా అన్నయ్య వాళ్ళు పెద్ద అబ్బాయి, చక్కగా పాడతాడు. వాడికి మంచి బేస్ వాయిస్ ఉంది. సైలెంట్గా ఉన్నప్పుడు పాడుకుంటాడు. ఎన్నిసార్లు అడుగుతాను వెళ్ళినప్పుడు, ఒక్క పాట పాడరా అని. నాకు రాదక్క పాట పాడడం, నాకు రాదక్క, నన్ను వదిలే అక్క అంటాడు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నా దగ్గరికి వచ్చి డిస్కషన్ మొదలు పెడతాడు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషిలోనూ ఒక అద్భుతమైన టాలెంట్ ఉంటుంది. ఇంకొక మాట చెప్పనా, మానవుల సైకాలజీ ఎలా ఉంటుందంటే మన వాయిస్ విన్నప్పుడు, రికార్డ్ చేసి మన వాయిస్ విన్నప్పుడు మనకు నచ్చదండి. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? ఇది చేశారా? మన వాయిస్ మనకి నచ్చదు. ఇది సైకాలజీలో ఒక చిన్న భాగం. నేను నా వాయిస్ అంత బాగోదేమో కదండి అనుకుంటాం. అది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? ఎవరో ఒకళ్ళు వచ్చి ఏం వాయిస్ అండి అసలు మీది, ఎంత బాగుందండి, నా మనసుకి మీ వాయిస్ వల్ల నెమ్మది వచ్చిందని చెప్తే నిజమేనంటావా అని అప్పుడు అనుకుని స్టార్ట్ చేస్తాం అనమాట నమ్మడం.
ఇది తెలియకుండానే మనలో వచ్చేసిన ఒక బలహీనత. అలాంటి భయాల్ని పటాపంచలు చేసుకుని మనం నిలబడగలగాలి. దేవుని సహాయంతోనే అది సాధ్యపడుద్ది. అన్ని వేళలా మనుషులు మనకి సపోర్ట్ చేయరండి. ఎంతవరకు చేయగలుగుతారు చెప్పండి ఏ మనిషి అయినా? అందుకే దేవుడు అంటున్నాడు ఓ మాట, యెషయా గ్రంథంలో ఉంటుంది. దేవుడు కోరతాడు ఆ కోరిక, మీలో ఎవరైనా యెహోవాను బట్టి తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు కలడేమో అని ఆయన చూస్తున్నాడట. సెల్ఫ్ మోటివేషన్ ఆ మాట చూపిస్తాను. యెషయా గ్రంథం 64 అధ్యాయం 7-8 వచనాలు. నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకునుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు ఒక్కడును. జస్ట్ ఆ చిన్న మాట తీసుకోండి. నిన్ను ఆధారం చేసుకోవడానికి తన్ను తాను ప్రోత్సాహపరచుకోవాలట. పలుకుదామా ఒకసారి అది? నిన్ను ఆధారము చేసుకోవడానికి అంటే ఏంటి? దేవుణ్ణి ఆధారం చేసుకోవడానికి నిన్ను నువ్వు చాలాసార్లు ఏం చేయాలి? Self motivation. ఎవరైనా చేసుకుంటారా సెల్ఫ్ మోటివేషన్? కొన్నిసార్లు బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరితో చెప్పుకుందామని ఫోన్లు తీస్తాం. మనకి బాగా దగ్గరైన వాళ్ళు, రక్త సంబంధికులు వచ్చి భుజం మీద చేయేసి ఏంటి అలా ఉన్నావు అని అడిగితే అప్పుడు బస్ట్ అయిపోతాం, బాధేస్తుంది, ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి. కానీ కొన్నిసార్లు అలా ఎవ్వరు మన దగ్గర రారు, అలా మనకి ఎవ్వరు మాట సాయం చేయరు, ఎవ్వరు మనకు చేతి సాయం చేయరు, మనల్ని ఎవ్వరు ఆదుకోరు కొన్నిసార్లు. మరి అలాంటప్పుడు ఎవరు ఎవరికి తోడు? దేవుడే మనకు తోడు. దేవుని బట్టి మనల్ని మనం ఏం చేసుకోవాలట? ప్రోత్సాహపరచుకోవాలి. అంటే సెల్ఫ్ మోటివేషన్. ఇప్పుడు నేను అడుగుతున్నాను, దేవుని కొరకు నువ్వు ఫలిస్తున్నావా? అన్ని రంగాల్లోనూ ఫలించగలుగుతున్నావా? కొన్నిసార్లు మానవులు నమ్మలేనటువంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఎలా జరిగాయంటే దేవుని ఫలింపుకు లోబడ్డం వల్లనే జరిగాయి. ఒక రోజున ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను. ఇది స్టోరీ అంటే స్టోరీ కాదు, చరిత్రలో జరిగింది. ఆ స్టోరీ యొక్క మూలం ఏంటో మీకు అర్థమవుద్ది, మీరే చెప్పేస్తారు ఆన్సర్. నేను కంటిన్యూ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా చెప్తారు స్టూడెంట్స్ ఉంటే. ఒక రోజున ఒక బిషప్ ప్రయాణం చేసుకుంటూ ఒక చర్చి సందర్శించడానికి వెళ్ళాడు. అక్కడ తెలిసిన వాళ్ళతో ఒక 2 రోజులు గడపడానికి వెళ్ళాడు. అప్పట్లో అలా జరిగేవి కదా, ఎందుకంటే దూర ప్రయాణాలు. ఆ రాత్రికి అక్కడే స్టే చేయాలి. స్టే చేశాడు. స్టే చేస్తే ఆయన కింద పనిచేసే మరొక ఉద్యోగి ఆయన దగ్గరికి వస్తే ఆ రోజు రాత్రి భోజనాలు చేసుకుని పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే మనిషి ఏం సాధించాడు అనే ఒక టాపిక్ వచ్చింది వీళ్ళ మధ్య. అప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు ఈ పెద్ద ఆయన అన్నాడట, మనిషి చాలా సాధించేశాడు, ఇప్పటికి చాలా కనిపెట్టేశాడు, కాబట్టి నాకు ఇప్పుడు కనిపెట్టిన ఈ ఆవిష్కరణలన్నీ చూస్తుంటే మనిషి ఇంకొక అడుగు కూడా వేయలేడు అనిపిస్తుంది, చాలు చాలా చేసేసాడు, అమ్మో మన పూర్వీకుల కంటే చాలా కనిపెట్టేశాడు అన్నాడట. అప్పుడు ఇంకో మాట అన్నాడు, అసలు మనిషి ఇక ఏ పని కూడా తను సొంతంగా చేయలేడు, ఆలోచించి ఏ పని చేయలేడు, ఎలాంటి కొత్త నిర్ణయాలు కొత్త ఆవిష్కరణలు చేయలేడు, చేస్తే కనుక భూమి తలకిందులు అవుద్ది అన్నట్ట.
అప్పుడు అన్నాడు ఇంకొక మాట, అసలు పక్షుల్ని చూడు ఎంత బాగా ఎగురుతాయి, మనిషి గాలిలో ఎగరడం అంటూ సంభవిస్తే ఈ భూమి తలకిందులైపోదు, మొత్తం భూమి మొత్తం తలకిందులైపోదు అంటే కిందున్న ఆ వ్యక్తి అన్నాడట, ఏమో సార్, దేవుడు తలుచుకుంటే మనిషిని వాడుకుని అలా చేయగలడేమో అన్నాడు. అంటే వెంటనే ఈ పెద్ద ఆయన, తలనెరిసిన పెద్ద ఆయన అన్నాడు, ఏం కాదు, 6 నూరైనా 100 ఆరైనా మనిషి గాలిలో ఎగరడం అనేది జరగదు, కావాలంటే రాసి పెట్టుకో, అదేమన్నా సాధ్యమయ్యే పని అనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసి ఆయనకున్న అధికారంతో వాదించాడు. అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అలా రోజులు గడుస్తూ గడుస్తూ ఉన్నాయి. ఒకానొక రోజున బాగా ముసలోడైపోయాడు. ఈ లోపు ఈయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెరిగారు, పెద్దోళ్ళు అయ్యారు, ప్రయోగాలు చేశారు, సైంటిస్టులు అయ్యారు, ఒక అద్భుత ఆవిష్కరణ కనిపెట్టారు. What is that? Yes, వాళ్ళు ఎవరాలు? Wright brothers. Wright brothers యొక్క తండ్రి 6 నూరైనా మనిషి గాలి ఎగరలేడు, కావాలంటే బాండ్ రాసిస్తా అన్నట్ట. కానీ దేవుడు చేసిన కార్యం చూడండి, నీ కొడుకులేనయ్యా అలా ఎగిరేలాగా నేను జ్ఞానం ఇస్తాను, నీ కొడుకులు అలా కష్టపడతారనే విషయాన్ని అర్థం చేయించాడు. అందుకే చాలాసార్లు నువ్వు మారవు, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు మాట్లాడుతుంటే నువ్వు నుంచుంటే పెద్దగా ఏం ఫలితాలు లేవు, లేదా నువ్వు చేసిన పని ఏమీ వృద్ధి చెందదు, ఇలా మాట్లాడతారు వెనకాల ఉండే నెగిటివ్ ఎనర్జీ. కానీ ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలి, మనల్ని మనం ప్రోత్సాహపరచుకోవాలి, దేవుని కోసం ఫలించాలి. నేను అంటాను, చదువుకునే పిల్లలు, ముఖ్యంగా క్రైస్తవుల పిల్లలు, ఆదామవ్వల్ని దేవుడు ఫలించమన్న ఆ ఫలింపు మీకు అర్థమైతే మీరు బాగా చదివి గొప్ప గొప్ప పొజిషన్లో ఉండాలి. చేతిలో పవర్ ఉంటే చాలా గొప్ప నీతి కార్యాలు చేయొచ్చు. పవర్ లేనప్పుడు కొన్నిసార్లు నోరు మూసుకుని ఉండాలి. అందుకే మీ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్న ఈ చదువుకు లోబడి అధికారయుక్తంగా ఉండడానికి ప్రయత్నిస్తే గొప్ప గొప్ప ఆఫీసర్స్లో నీతిమంతులు పిల్లలు ఉంటే ఎంత బాగుంటుందండి. గొప్ప గొప్ప ఆఫీసర్స్ల స్థాయిలో విశ్వాసులు నిలబడితే ఎంత బాగుంటుందండి. దేశానికి ఉపయోగపడతాం మనం. బైబిల్ అంటే, క్రైస్తవ్యం అంటే డిసెంబర్ 31కి వచ్చేసి మంచిగా ప్రేయర్ చేసేసి మన్నాడు విందు భోజనం తినేసి వెళ్ళిపోమని, ప్రతి ఆదివారంకి వచ్చి కూర్చుని చప్పట్లు కొట్టి ప్రార్థన చేయమని, నీ కోసమే నీ స్వార్థం కోసమే బతకమని చెప్పట్లేదు. ఫలింపు నేర్పిస్తుంది. నువ్వు దేశం కోసం ఆలోచించు. మొదటి ప్రశ్న ఏంటి? దేవుడు చెప్పిన ఫలింపులో నువ్వెక్కడున్నావు? నేను నిన్ను ఇప్పుడు అడుగుతున్నాను, ఒక పురుషుడు అయితే ఎన్ని రోజులుగా నువ్వు ఈ ఫలింపును అనుభవిస్తున్నావు? ఒక యవ్వనస్తుడు అయితే ఎంత ఫలించావు? నువ్వు ఒక స్త్రీ అయితే కుటుంబ పరిస్థితుల్లో ఎంత ఫలించావు? నిన్ను నువ్వు నిలబెట్టుకునే విషయంలో ఎంత ఫలించావు? ఈ ప్రశ్నకి నేను మిమ్మల్ని విడిచిపెట్టేస్తున్నాను, మీకే విడిచిపెట్టేస్తున్నాను. 2024లో ఈ ఫలింపు చూసారా? చూడకపోతే దేవుడు ఇంకో ఛాన్స్ ఇచ్చాడుగా. ఏంటది?
2025లోకి వచ్చేసాం, ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చేసాడు, తీసేసుకున్నాం. ఈ 2025లోనైనా ఈ ప్రశ్న పైన పెట్టుకుందాం. ఈ మంచిగా ఈ ప్రశ్నలన్నీ ఒక పేపర్ మీద రాసుకుని ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా చూసే ప్లేస్ ఉంటుంది కదా మీ ఇంట్లో, ఎక్కువ శాతం దాన్ని చూస్తారు. మీరు ఏంటంటారు అది? అందరూ కామన్గా వెళ్ళే ప్లేస్ ఇంట్లో. అర్థమా? ఓకే, అర్థం. ఆడవాళ్ళకైతే వంటగది, ఎక్కువసేపు అదే సామ్రాజ్యం. ఎక్కడో చోట దాన్ని అంటించండి. 2025, 24లో ఈ క్వశ్చన్స్ నా దగ్గరికి వస్తున్నాయి. 25లో చేయాల్సినవి కూడా రావాలి ఖచ్చితంగా. మొదటి ప్రశ్న, దేవుడు చెప్పిన ఫలింపులో నువ్వు ఎక్కడున్నావు? నెక్స్ట్ రెండో ప్రశ్న, ఈ ప్రశ్నకు మరి ఎంతమంది కనెక్ట్ అవుతారు? ఈ 2024 సంవత్సరంలో 12 నెలలలో జనవరి నుంచి డిసెంబర్ వరకు నీ కష్టంతో, నీ తెలివితేటలతోటి, నీ కాయ కష్టంతో, ఆ పని ఈ పని అనట్లేదు నేను, నీ కాయ కష్టంతో, నీ నాలెడ్జ్ తోటి, నీకున్న సర్కిల్ వల్ల నువ్వు సంపాదించిన, నువ్వు చేసిన ఉద్యోగమో వ్యాపారమో మొత్తానికి నీకు డబ్బులు వచ్చాయి. 12 నెలలలోనూ నువ్వు సంపాదించావు. ఈ సంపాదనలో నీ ధనంలో ఎంతమందికి పాలిభాగం ఇచ్చావు? పాలిభాగం అంటే పక్కింటి సుబ్బయ్యమ్మ నీకు 1 లక్ష, వెనకింటి వెంకయ్యమ్మ నీకు ఒక 2 లక్షలు, ఇలా కాదు నేను అడిగేది. అలా అలా అది అది నా ఉద్దేశం కూడా కాదు అది. దేవుడు మన ధనాన్ని ఎవరికి పాలియమంటున్నాడు? ఎవరికి? అక్కర్లో ఉన్న వాళ్ళకి, అవసరంలో ఉన్న వాళ్ళకి. సాధారణంగా దశమ భాగం అనే కాన్సెప్ట్ చాలా ఎక్కువ కాంట్రవర్షియల్ అవుతుందండి, వివాదాలతో ఉంటుంది. దశమ భాగాలు అవసరం లేదు, ఇవ్వక్కర్లేదని చాలామంది మానేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఓకే, కానీ దానికి మించింది ఇంకోటి కూడా ప్రభు సూచించారు మనకి. మన నీతి ఎలా ఉండాలట? శాస్త్రుల నీతి కంటెను, ఇలా నీతి కంటెను మీ నీతి అధికముగా ఉండవలెను. పాటలు పాడుట కంటెను, ప్రార్థన కంటెను చెప్పవలెను. నీ జీతం కంటే జీవితమే ఇవ్వాలని తెలుసుకో. దేవుని కొరకే బ్రతుకునిచ్చి పరలోకం చేరుకో. మీలో ఎవరైనా. బ్యూటిఫుల్ సాంగ్ కదా, చాలా సంవత్సరాల క్రితం పాట. ఇక్కడ మనం ఆలోచిస్తే మన ధనములో పాలివ్వడానికి మనం ఎంత సిద్ధపడుతున్నాం అంటే ఆర్థిక ప్రణాళిక కలిగి ఉన్నామా, లేకపోతే ఎవరికాళ్ళు ప్రశ్నించుకుందాం. 2024లో నేను చెప్పేది ఏంటంటే ఏదో ఒక్క చోటకి తీసుకెళ్ళి గుంపుగా వాళ్ళ హుండీనే నింపేసేయండి అని నేను మాట్లాడట్లే. అది స్వార్థం అవుతుంది ఒకవేళ నేను అలా నిలబడి మాట్లాడితే. కానీ నేను యూనివర్సల్గా బైబిల్లా చెప్తున్నాను. మంచి సమరయుని ఉపమానం ఈరోజు ఎందుకండి ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభువాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి నిలబెట్టింది?
మంచి సమరయుడు గురించి ఎందుకు గొప్పగా మాట్లాడుకుంటారు? ఎందుకంటే జ్ఞానం ఉన్నవాడు, పేరులో ఉన్నవాడు, ఘనత ఉన్నవాడు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు ఎవ్వరూ చేయలేని పని ఒక సమరయుడు చేసి చూపించాడు. అవునా? ఒక వ్యక్తి, గొప్ప వ్యక్తి అక్కడ చేసి చూపించాడు. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచిద్దాం, మన ఆత్మీయ జీవితంలో మనం ధనాన్ని, అది కొంత వస్తుందా ఎంత వస్తుందా, ఆ ధనాన్ని కష్టంలో ఉన్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి, అవసరతలో ఉన్న వాళ్ళకి ఎట్లా దాన్ని మనం ఇస్తున్నాం? దశమ భాగం ఇచ్చే స్థాయి నుంచి శ్రేష్ఠ భాగము ప్రభు కోసం పక్కకు తీసే స్థాయి. ప్రభు కోసం అంటే మళ్ళీ పొరపాటు పడతారు. ప్రభు కోసం అంటే చాలామంది సేవకుడు చేతిలో పెట్టేస్తే చాలు అన్న ఒక మాటతోటి సేవకుల మీద నిందలేస్తున్నారు. మీరు ఇలాగే కదా దోచుకుంటారు జనాల్ని అని చాలామంది అన్ని జనులు మాట్లాడతారు, సహోదరులు, హైందవ సహోదరులు మాట్లాడతారు. ఇలాగే కదా మీరు చాలామంది క్రైస్తవ సహోదరులను దోచుకుంటారు అన్నట్లు మాట్లాడతారు. కానీ ఒక్కటి ఆలోచించండి, ఎవరైతే సద్వినియోగం చేసే సేవకుడు ఉన్నారో ఆ సేవకుడు తనను తాను పెంచుకోవడానికి ఎప్పుడు కూడా ఇష్టపడడు. దేవుని యొక్క దీనత్వపు లక్షణాలతో ముందుకెళ్ళడానికి ఇష్టపడతాడు. సో అట్లా మీరు మిమ్మల్ని మీరు వ్యక్తిగతంగా మీరు చేసుకోవటానికి, నెక్స్ట్ లేదంటే ఒక మంచి వేలో ఆ డబ్బును ఖర్చు పెట్టడానికి ఎంతవరకు శ్రద్ధ తీసుకుంటున్నారు? థర్డ్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అండి ఇది. 2024లో ఆలోచించాలి, 2025లో కూడా ఆలోచించాలి. పడగొట్టిన వాటిని మనం తిరిగి కడుతున్నామా? గలతీ 2:18లో ఉంటుంది వచనం, ఒకసారి చదువుకోండి, ఇప్పుడు వివరించడానికి సమయం లేదు. పడగొట్టిన వాటిని తిరిగి కడుతున్నామా? ఏం పడగొట్టాము? ఏం పడగొడుతున్నారు మనుషులు? ఆత్మల ఏం పడగొడుతున్నారు మనుషులు? క్రైస్తవ్యంలోకి వచ్చి క్రీస్తు నమ్ముకుని నువ్వు కొన్ని పడగొట్టుకుంటున్నావు, నాకు వద్దు అని చెప్పేసి పడగొట్టుకుంటున్నావు. ఏంటవి? దురలవాట్లు కావచ్చు, చెడ్డ తలంపులు కావచ్చు, బ్యాడ్ యాటిట్యూడ్స్ కావచ్చు, నెగిటివ్ థాట్స్ కావచ్చు. మొత్తానికి లోక సంబంధమైనది, లోకములో ఉన్నదంతా దేవుని నుండి పుట్టినది కాదు, అది పడగొట్టేసుకున్నారు మీరు. కానీ చాలాసార్లు పడగొట్టిని మళ్ళీ తిరిగి కడుతుంటాం. ఇక్కడ పౌలు గారు అంటాడు గలతీ 2:18లో, నువ్వు పడగొట్టినది మరలా కట్టిన ఎడల నేనే అపరాధినవుతాను కదా. ఎందుకు మనం అలా తిరిగి కట్టాలి? జస్ట్ ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మీరు వదిలేసి మళ్ళీ వెనక్కి వెళ్తున్నారేమో. కక్కిన దానికి తిరగబడు కుక్క, కడగబడిన తర్వాత బురదలో మరలా దొర్లుచున్నటువంటి పంది. ఎందుకు ఈ రెండింటితో పోల్చాడంటే, పడగొట్టినవి మళ్ళీ తిరిగి అలాంటి వారు కడతారు, వదిలేసుకున్న వాటి వెంట మళ్ళీ పడతారు, వదులుకోవాల్సినవి వదులుకోరు. దానివల్ల దేవునికి అవమానం. క్రైస్తవులు అంటే అందరూ ఇంతేనండి, వీళ్ళు చర్చికి వెళ్తారు కానీ ఇంతేనండి, ఇలాంటి చెత్త ట్యాగ్స్ మనం తగిలించుకోకూడదు. ఓకే, తర్వాత క్వశ్చన్, క్షమించాల్సిన వారిని మనస్ఫూర్తిగా క్షమించవా?
2024లో మనం వేసుకోవాల్సిన నాలుగో ప్రశ్న, 25లో కూడా కంటిన్యూ అవ్వాల్సిన ప్రశ్న. ఒకసారి కళ్ళు మూసుకోండి. ఎవరితోనైనా వివాదాలున్నా, ఎవరితోనైనా పరుషపు పదజాలాలు వాడినా, ఎవరి మీదైనా మీరు లేనిపోని మాటలు వదిలేసిన, అక్కర్లేని మాటలు వివాదాల్లోకి వాళ్ళని లాగేసిన, అనవసరంగా వాళ్ళని మీరు అపార్థం చేసుకున్నా, అనవసరంగా బాధ పెట్టిన, క్షమించాల్సిన వాళ్ళని. లేదా ఇప్పుడు దీనికి ఉల్టా, అవతలోళ్ళే మిమ్మల్ని బాధ పెట్టిన, అవతలోళ్ళే మీ మీద చెడ్డ ప్రచారం చేసిన, అవతలోళ్ళే మీ మీద కనికరం చూపించకపోయినా, మీరు సహాయం చేసినా దాన్ని మర్చిపోయి తిరిగి మళ్ళీ మీ మీదకి కాలెత్తిన, జరుగుతాయండి ఇవన్నీ? ఎందుకు జరగవండి? కృతజ్ఞత లేనోడు అయిపోతున్నాడండి మనిషి, కృతజ్ఞత లేనోడు అయిపోతున్నాడు. అలాంటి తరంలో నువ్వు వాళ్ళని క్షమించడానికి సిద్ధంగా ఉన్నావా? అది నీకు ఒక పెద్ద పరీక్ష. నేను సిద్ధంగా లేను, నేను తల దించనంటావా? నువ్వు ఇంకా విశ్వాస స్థాయిలో ముందున్నాను అనుకుంటున్నావు, కానీ ఎక్కడో ప్రభు యొక్క ప్రేమ పరిమళాలు ఇంకా నిన్ను తాకలేదన్నమాట. Just examine yourself. Next, last but not least, నీలో ఉన్న లోటు పూడ్చుకోవడంలో నువ్వు సఫలమయ్యావా? ఫిఫ్త్ వన్, నీలో ఏదో ఒక లోటు ఉంటుంది, అది నీకు తెలుసు. అది మళ్ళీ ప్రత్యేకించి వ్యక్తిగతంగా నేను చెప్పడానికి లేదు. ఏదో ఒకటి ఉంది లోటు. మొదటి ప్రశ్నకి లాస్ట్ ప్రశ్నకి లింక్ పెట్టుకుని ఆలోచించండి. దేవుని ఫలింపు సంపూర్ణంగా మీలో నెరవేర్చబడకపోవటానికి లాస్ట్లో ఉన్న నీలో ఉన్న లోటు ఏదైనా కారణం కావచ్చు. అర్థమైందా? దాన్ని పూడ్చుకోవడానికి సంపూర్ణంగా నువ్వు సిద్ధపడుతున్నావా? సిద్ధపడితే నువ్వు ఒకవేళ దానికి నన్ను నేను అప్పగించుకుంటాను ప్రభువా అని అనుకుంటే, నువ్వు బయట బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్లో కొంత గ్యాప్ తీసుకుని ఉపవాస ప్రార్థన అయినా చేయి. నేను చెప్తున్నా, ఉపవాస ప్రార్థనతో తిండి మానేసి సెల్ ఫోన్ కూడా ఉపవాసం పెట్టేసేయాలి. ఓన్లీ ప్లేట్ ఉపవాసమే కాదు, మొబైల్ ఉపవాసం కూడా చేయాలి. ప్రాపంచిక విషయాలతో ఉపవాసం చేయాలి. అలా చేసి ప్రభు సన్నిధిలో పడితే తప్పక హృదయాన్ని సరిచేయగల సమర్థుడు, లోయలన్నింటినీ పోర్చగల సమర్థుడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుదేవా అని ఎందుకు మాట్లాడాడు భక్తుడు? నా లోయలు ఉన్నాయి ప్రభా, నా లోట్లు ఉన్నాయి ప్రభా, పోర్చు. కాబట్టి అలాంటి గొప్ప స్థాయిలో మీరందరూ ఉండాలి. 2024లో ఈ 5 ప్రశ్నలు మళ్ళీ వేసుకోండి. 2025కి 5 ప్రశ్నలు మళ్ళీ జోడించుకోండి. అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ వాటిని గురించి ఇంకా వివరించాలంటే చాలా సమయం పడుతుంది. అందుకే అర్థం చేసుకుంటారని మీకే నేను అప్పగిస్తున్నాను. నాకు మీకు కూడా ఈ 2025లో ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 2025లో ఇంకా గొప్ప కార్యాలు మీరు నేను చేయాలి. నేను చాలా ప్లాన్స్ అనుకుంటున్నాను. 2025లో నా దేవుడు నాకు తప్పక వాటన్నింటినీ సఫలం చేస్తాడని నేను కోరుతున్నాను. మీరు కూడా అలా చాలా అనుకుని ఉంటారు. అనుకోండి, కొన్ని అనుకోండి, నా దేవుడు ఉన్నాడు, నమ్ము, నమ్ముట నీ వలన అయితే సమస్తం సాధ్యమే, నమ్ముదాం. నేను అనుకున్నాను కొన్ని, ఆ సమయం వచ్చినప్పుడు మీతో తప్పకుండా నేను ఇక్కడే ఇలా నిలబడి మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. దేవుడు తప్పక నాకు అవన్నీ నెరవేర్చాలని, ఆయన పనిలో నేను ఇంకా పరిగెట్టాలని, నా కుటుంబం, నాకు ఇచ్చిన యవ్వనస్తులైన పిల్లలు వారిని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీకు కూడా అట్టి బలాన్ని, అట్టి గొప్పదైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలని ప్రభు దయచేయునుగాక. ఈ సంవత్సరం అంతా దేవునితో చక్కటి సహవాసం కలిగి మీరు నడుచుదురుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నాయన 5 ప్రశ్నలు మా ముందు పెట్టారు నాయన. మేము వాటితో మమ్మల్ని మేము పరీక్షించుకుని, ఎవరో మాకు సమాధానం చెప్పేది కాదు, మాకు మేమే వాక్యంతో సమాధానం చెప్పుకుని సరి చేసుకోవాలి. అట్టి కృపలో మమ్మల్ని బలపరిచి మా కుటుంబాలను దీవించి ఈ సంవత్సరంలో మొదటి దినం మమ్మల్ని అందరినీ మీ సన్నిధి కాంతిలో నడపమని యేసువారి పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.